ఒకనాటి పవిత్ర దినాన వశిష్ఠ మహర్షికి మిథిల నగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరికి వెళ్ళాడు. రాజర్షి అయిన జనకుడు వశిష్ఠ మహర్షి సగౌరవంగా సముచిత మర్యాద చేసి మీ రాక కారణమేమిటని అడిగాడు. అందుకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను సిద్ధాశ్రమంలో యోగం చేయాలని సంకల్పించిన యోగానికి నీ సహాయం అడుగుదామని వచ్చాను అన్నాడు. దానికి జనకుడు, మహర్షి, మీ యోగానికి కావలసిన ధనాన్ని, అనేక విధాలైన సంభారములను అన్నిటి మీ కోరికను అనుసరించి మీకు సమర్పిస్తాను. నాకు నా సంపదకు ఇంతకంటే గొప్ప ప్రయోజనం ఏముంటుంది అంటూ వినయంగా అంగీకరించాడు. మునిజన శ్రేష్ఠుడైన ఓ వశిష్ఠ మహర్షి, నాకు చాలా కాలం నుండి ధర్మార్థ కామ మోక్ష ప్రదాయమైన సర్వపాపహరమైన కార్తీక మహాత్మ్యాన్ని వినాలని కోరిక. కనుక నాయన నా యందు అనుగ్రహించి కార్తీక పురాణం వినిపించి నన్ను కృతార్థం చేయమని ప్రార్థించాడు. విశ్వశ్రేయస్సును కోరుకునే వాళ్ళకి, భక్తి గల వారికి ఈ విధమైన కోరికలు కలుగుతుండడం సహజమే. కార్తీక మాసం 30 రోజులు పుణ్య ప్రధానమైనవి. ఈ మాసంలో చేసే జప, తప, స్నాన, దానాలకు, వ్రతాలకు అనంతమైన ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి, ఈ మాసం మహాత్మ్యాన్ని గురించి స్కాంద పద్మ పురాణాలు రెండు వివరంగా చెప్పాయి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయ కాలానికి ముందే స్నానం చేసే స్నానం పరమ పుణ్యప్రదం. ఈ మాసంలో గంగానది సమస్త నదీ జలాల్లోనూ, కాలువలు, చెరువులు మొదలైన జలాశయాలన్నింటిలోనూ అంతరంగంగా ప్రవహిస్తుంటుంది. స్నానంతో పవిత్రులై పుణ్యప్రదమైన శరీరంతో చేసే దాన ధర్మాలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు 7 తరాల వరకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక మాస స్నానవ్రతాదులను ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వార్ధక్యంతో తేడాలు ఏమి ఉండవు. ఏ వయసు వారైనా, ఏ జాతి వారైనా స్నాన, జాన, జప, తపాలు చేసి తరించి ప్రయత్నం చేయవచ్చు. జనక మహారాజు, కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు కనుక దామోదరుని పూజ, కేదారేశ్వర వ్రతం కార్తీక మాసం ఆచరించడం వల్ల శివకేశవులిద్దరిని అనుగ్రహం అపారంగా లభిస్తుంది. జలరాశిలో అంతర్లీనంగా ఉన్న గంగాదేవి అనుగ్రహం లభిస్తుంది. సూర్యోదయానికి పూర్వం చేసే స్నానము ముక్తిప్రదమైనది. మనం కార్తీకంలో చేయవలసిన ప్రధాన ధర్మాలు సంధ్యావందనాది నిత్యకర్మలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనాలు, సమారాధనలు, సోమవార వ్రతాలు, కార్తీక పౌర్ణమి నోము ఇవన్నీ కేవలం పుణ్యములు ప్రసాదించడం మాత్రమే కాక శరీరానికి తేజస్సును, శక్తిని, మేధస్సును, మనస్సు శాంతిని, స్థిరత్వాన్ని, స్థిమితాన్ని, సంపదను కూడా కలిగిస్తాయి. భుక్తి ముక్తులను ప్రసాదించే ఏకైక మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఏకభుక్తం, ఒక పూట ఉదయం మాత్రం భోజనం చేసి ఉండడం, నక్తం ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేయడం, సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశులు మొదలైన రోజుల్లో చేసే ఉపవాసాలు మోక్షప్రదాలు. పూర్తిగా ఉపవాసం చేస్తూ సంధ్యా సమయంలో తీర్థప్రసాదాలు స్వీకరించడం, ఉపవాసం చేయడమే పుణ్య ముక్తి వారంతట వారు ఇతరులు పెట్టిన దానిని మాత్రమే భుజిస్తూ నిత్యము జప, తప, పురాణ పఠనం, దీపారాధన చేయడం, క్షేత్రదర్శనం మొదలైన వాటిని భక్తి శ్రద్ధలతో చేయడం ఆరోగ్యమే కాక మోక్షకారకం కూడా. ఈ దీక్షతో కార్తీక సోమవార వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. మొదటి రోజు పారాయణ సమాప్తం.